Hi hello friends, welcome back to our YouTube channel BRITHIRA vlogs. ఈరోజు వచ్చేసి అయితే ఇంకా పెళ్లి బట్టలకి వెళ్తున్నాం అన్నమాట. మామయ్య కొడుకు పెళ్ళి ఉందని రీసెంట్గా ఎంగేజ్మెంట్ వీడియో పెట్టాను కదా, ఆ వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ వచ్చిందన్నమాట. ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. ఇప్పుడైతే ఇంకా పెళ్లి బట్టలు తీసుకోవడానికి వెళ్తున్నాం అన్నమాట. ఓన్లీ పెళ్లి కూతురు అండ్ పెళ్లి కొడుకుకు తీసుకుందాం అనేసి అయితే వెళ్తున్నాము. మా షాపింగ్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట. ఇంకా మెల్లిమెల్లిగా మా షాపింగ్ వీడియోస్ కూడా పెడతాను, ప్రతిదీ డీటెయిల్గా పెడతాను అన్నమాట. జ్యువెలరీ, శారీస్ అన్నీ పెడతాను వీడియోస్లో అయితే. ఇప్పుడైతే పెళ్లి కూతురు పెళ్లి కొడుకుకి అయితే తీసుకోవడానికి వెళ్తున్నాం కదా. ఇంకా మా వాళ్ళందరూ ముందులో ఒక వ్యాన్లో అయితే వెళ్ళారన్నమాట. ఇంకా 2-3 మెంబర్స్ మేమైతే కార్లో వెళ్తున్నాము, మా కార్లో. ఇక్కడ వచ్చేసి ఒకరేమో మా పిన్ని, ఒకరేమో మా చెల్లి అన్నమాట. ఇంకా మీకు తెలిసిందే కదా, డ్యాన్స్ చేస్తుంది అయితే మా బ్రితిరా. మా బ్రితిరాకైతే ఇట్లా ఊర్లలో వెళ్ళడము, బయటికి తిరగడం అయితే చాలా అంటే చాలా హ్యాపీ అన్నమాట. ఎక్కువ మనుషులు ఉంటే తను కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది అన్నమాట మా బ్రితిరా అయితే. అండ్ ఇక్కడైతే ఇంకా మా హస్బెండ్ కూడా మీకు హాయ్ చెప్తున్నారు. వెళ్ళేటప్పుడు అనుకున్నాను ప్రతిదీ డీటెయిల్గా వీడియో తీయాలి అనేసి, కానీ అక్కడికి వెళ్ళంగానే ఒకటి అర్థమైంది ఏంటంటే చాలా బిజీ అయిపోయామన్నమాట అందరము. ఇంకా మా బ్రితిరా సతాయిస్తుంది, తను ఉంటే ఇంకా శారీ సెలెక్ట్ చేయలేమనేసి తనకు ఫోన్ ఇచ్చేసాను. అందుకే వీడియో తీయలేదన్నమాట నేను ఎక్కువ. ఇవి కొంచెం కొంచెం క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే క్లాత్ని అయితే పట్టి పట్టి మరీ చూస్తున్నారు. ఆ క్లాత్ డిజైన్ క్వాలిటీ అంతా చెప్పినా ఇంకా మా వాళ్ళకైతే ఎక్కువ అర్థం కాదన్నమాట. ఇంకా మనకైతే కొంచెం నాలెడ్జ్ ఉంది శారీస్లో, కానీ వాళ్ళకు ఇంకా వాళ్ళ నమ్మరు అన్నమాట. క్లాత్ కూడా పట్టి చూస్తారు, సాఫ్ట్గా ఉందా, బరక బరకగా ఉందా అట్లా చూస్తారు. ఇక్కడైతే పెళ్లి కూతురికి పెళ్లి శారీ సెలెక్ట్ చేస్తున్నాము. పెళ్లి శారీ వచ్చేసి ఒక 10K వరకు అయిందన్నమాట. నేను ఇక్కడనే చూసాను ఇంత హెవీ కాస్ట్ 10K వరకు పెళ్లి కూతురికి శారీ తీసుకోవడము. అంటే మరి మంచిది తీసుకుందాం అనుకుంటే చిన్న చిన్న షాప్స్లో వెళ్తే మంచి శారీస్ వస్తాయి, బడ్జెట్ కూడా చాలా తక్కువ అవుతుంది. కానీ ఇక్కడైతే సిఎంఆర్కి వెళ్ళారన్నమాట. ఇంకా మనం అబ్బాయి వాళ్ళము, ఇంకా అమ్మాయి వాళ్ళు ఎలా చెప్తే అలానే వెళ్ళాలి కాబట్టి ఇంకా వాళ్ళే బడ్జెట్ కట్టేదనేసి ఇంకా మేము కూడా వాళ్ళ మాట విని సిఎంఆర్కి వెళ్ళాము. ఆ సిఎంఆర్లో ఎలా ఉంటుందో తెలుసు కదా, అంత fixed rate, no discounts, no offers. Offers చాలా ఉంటాయి కానీ డిస్కౌంట్స్ అయితే ఏముండవు. అండ్ ఇక్కడైతే ఇంకా రిసెప్షన్ కోసం అయితే ఇంకా లెహంగా సెలెక్ట్ చేసాము. ఇప్పుడు ఈ కలర్ చాలా ట్రెండ్ అవుతుంది కదా, అందుకే ఈ కలర్ అయితే చూస్తున్నాము. కానీ వాళ్ళకేమో కొంచెం వేరే కలర్ కావాల్సింది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు కలిసేసి ఒక రిఫరెన్స్ పిక్ పెట్టుకున్నారన్నమాట. రిసెప్షన్కి సేమ్ అలానే స్టిచ్ చేయించుకోవాలనేసి light baby pink colour select చేసుకున్నారు. కానీ ఆ కలర్ దొరకడం ఆడ చాలా కష్టమైంది. మళ్ళీ ఎక్కువ డేస్ టైం లేదన్నమాట మ్యారేజ్కి. ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళి తీసుకుందాం అన్నంత టైం కూడా లేదు. అందుకే ఈ కలర్ కూడా బాగుంటుంది, ఇప్పుడు ట్రెండ్లో ఉంది కాబట్టి ఇది కూడా ట్రై చేద్దామని ట్రై చేస్తే ఫైనల్గా వాళ్ళకి ఇది నచ్చేసింది. 14K అంట ఆ లెహంగా, కానీ సూపర్ ఉంది. అండ్ ఫైనల్గా అయితే మా బిల్లింగ్ సెక్షన్కి అయితే వచ్చేసాము. బిల్ అయితే అసలు అదిరిపోయింది అన్నమాట.
మోడల్, ఈయన మోడల్.
ఇంత టూ మచ్ బిల్ నేనైతే ఎక్కడ చూడలేదు. ఇంకా మా వాళ్ళ నవ్వులు, సెటైర్లు బాగానే ఉంటాయన్నమాట.
మావి
నేను డీటెయిల్గా తీయలేదు కానీ చాలా ఫన్ వీడియో అయితే ఉంటుండే.
ఇంకా ప్రతిదీ మెల్లిమెల్లిగా అన్ని వీడియోస్ అయితే పెడతాను, ఇంకా పెళ్ళికి సంబంధించినవి, మా షాపింగ్కి సంబంధించినవి. ఇంకా ఇక్కడైతే బిల్లింగ్ అయిపోయింది. ఆ బిల్ చూసి అందరూ కొందరు నవ్వడము, కొందరు బాధపడడం అయితే అయిందన్నమాట. 80K అయింది, చాలామందికి ఎక్కువ అనిపించింది. బిల్లు చాలా ఎక్కువైంది. సిఎంఆర్లో ఏమొద్దు, ఇంకా వదిలేసి వెళ్ళిపోదాం అనేసి వేరే షాప్కి వెళ్దామని డిసైడ్ అవుతున్నారన్నమాట. కాకపోతే పెళ్లి బట్టలన్నీ పెళ్లి కూతురికి పెళ్లి కొడుకుకి నచ్చేసాయి. ఎంతైనా నచ్చాల్సింది పెళ్లి కూతురు అండ్ పెళ్లి కొడుకు కాబట్టి వాళ్ళకి నచ్చేసాయి అనేసి అందరూ ఒప్పుకునేసి ఇంకా కాంప్రమైజ్ అయ్యి 80Kకి అయితే బిల్ అయితే పే చేసేసారన్నమాట. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా కొన్ని గిన్నెల సామాన్లు ఉంటాయి కదా అవి, అండ్ బెడ్ అండ్ అల్మారాస్ అవి ఉంటాయి కదా, అలాంటివి అయితే తీసుకోవాలన్నమాట. ఇంకా అవేం తీసుకోలేదన్నమాట. అప్పటికే చాలా చీకటి అయింది. అది నెక్స్ట్ డే చూసుకుందాం అనేసి ఇంకా ఇంటికైతే బయలుదేరి వచ్చేసాము. వీడియో అయితే ఎక్కువ తీయలేదు. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బాయ్. మరి లాస్ట్ ఫైనల్ వరకు ఈ వీడియో చూసిన వాళ్ళ ప్రతి ఒక్కరికి చాలా thank you. And video చూసే ముందు ఒక లైక్ చేసి వెళ్ళిపోండి. బాయ్.